నమస్తే, Y M six news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత సాయన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి, కంటోన్మెంట్ నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జి రావుల శ్రీధర్ రెడ్డిలు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బోయిన్పల్లిలోని మల్లారెడ్డి గార్డెన్లో నిర్వహించిన నియోజకవర్గ ముఖ్య కార్య సమావేశం నిర్వహించారు. మొదటగా దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్య నందిత చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తలసాని, మర్రి రాజశేఖర రెడ్డి, మల్లారెడ్డి, శ్రీధర్ రెడ్డిలు మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గానికి దివంగత ఎమ్మెల్యే సాయన్న ప్రజలకు ఎంతో సేవ చేశారని మరోసారి గుర్తు చేశారు. ఒకే ఇంటి నుండి తండ్రి కూతుర్లు ఇద్దరు మరణించడం చాలా బాధాకరమని, నియోజకవర్గంలోని ఉన్నటువంటి నాయకులందరూ పార్టీలకు అతీతంగా నివేదితకు మద్దతు ఇవ్వాలని వారు కోరారు. అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తన తండ్రి సాయన్న ఎంతో సేవ చేశారని, తన సోదరి దివంగత ఎమ్మెల్యే లాస్య మరణం అనంతరం మరోసారి నేను మీ ముందుకు వస్తున్నానని, తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను కోరారు.
తనకు ఉన్నటువంటి సాధక బాధకాలు, తన కుటుంబాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి, తండ్రిని కోల్పోయి ఎమ్మెల్యే అయిన తర్వాత మీరందరూ ఆశీర్వదించినటువంటి చెల్లెని కూడా కోల్పోయి ఎంతో దుఃఖంలో ఉంది. యాక్చువల్ ఆమె మేము నేను పోటీ చేయనని చెప్పింది. మేమందరం బలవంతం చేసినాం. ఎందుకంటే ఆ సాయన్న గారి ముద్ర చెరగద్దని మేమందరం బలవంతం చేసి ఆ అమ్మాయిని కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్ళి మరి ఆమెకే టికెట్ ఇవ్వాలనేటువంటి చెప్పినాం. కాబట్టి మీటింగ్ అయిన తర్వాత, భోజనం అయిన తర్వాత మీటింగు లంచ్ అయిపోతుంది. లంచ్ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, శ్రీధర్ రెడ్డి గారు, నివేదిత, మన మహేష్, మా బాజీ బోర్డు మెంబర్లు, వార్డు ప్రెసిడెంట్, మీరు అందరూ కూర్చొని పంతొమ్మిదో తారీఖున నామినేషన్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి. ఆ తర్వాత ఇరవై నుంచి అంటే పంతొమ్మిదో తారీఖు శుక్రవారం అనుకుంటా, శుక్రవారం. రెండోది పాదయాత్ర లాస్ట్ టైం చెప్పినట్టు మనం ఆ పాదయాత్రను కూడా డిజైన్ చేసుకొని మొదలు ఉదయం పూట రెండు గంటలే, సాయంత్రం నాలుగు గంటలు చేసుకుంటే ఎండలు కూడా బాగున్నాయి కాబట్టి ప్రజలు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం. కాబట్టి మరి నిరంతరంగా ఎలక్షన్ వరకు ఆ పాదయాత్ర కంప్లీట్గా జరుగుతుంటుంది. తర్వాత కేసీఆర్ గారి మీటింగ్ ఉంటుంది, కేటీఆర్ గారి మీటింగ్ ఉంటుంది, హరీష్ రావు గారి మీటింగ్ ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాలను కూడా రూపకల్పన చేస్తాం. దయచేసి పాదయాత్ర కూడా మీరు నాయకులు, కార్యకర్తలకు, మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, నివేదిత మన క్యాండిడేట్ కాదు, మనమందరము నివేదితలాగా పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది.
మనం అందరం కూడా మనమే నివేదిత అనుకొని పనిచేయాలి, మనమే సాయన్న అనుకొని పనిచేయాలి. ఎందుకంటే ఆ తండ్రిని కోల్పోయినటువంటి బాధ మన కుటుంబాలకు తెలుసు. ఆ తర్వాత చెల్లె ఎమ్మెల్యే అయిన తర్వాత మా నాయన ప్లేస్లో మా చెల్లె వచ్చింది, కొంత శాంతంగా ఉందామనుకునే సందర్భంలో ఆ చెల్లె కూడా కోల్పోయినాం. కాబట్టి ఇక ఈ బిడ్డని మీ చేతనే పెడతాం, ఇక మీరే కాపాడుకొని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, భోజనం అయిన తర్వాత మాత్రం ముఖ్య నాయకులు మీరు కూర్చొని కార్యక్రమాన్ని రూపకల్పన చేసి దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు.
సాయన్న ఏ విధంగా సేవ చేసిండో మీ అందరికీ తెలుసు. ప్రతిరోజు అందుబాటులో ఉండి ఎవరికి ఏ సమస్యలు వచ్చినా వాళ్ళని పట్టించుకుంటూ, నీటి సమస్య ఉన్నా బోర్లు వేయించుకుంటూ, ఎవరికి కమిటీ హాళ్ళు నిర్మించాలనుకున్నా కమిటీ హాళ్ళు నిర్మించుకుంటూ ముందుకెళ్ళిన ఘనత మన సాయన్న గారిది. మనం ఎక్కడికి వెళ్ళినా శ్రీధరన్న మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చినప్పుడు అడుగుతుండే, అన్న ఎక్కడికి పోయినా సాయన్న శిలాఫలకం కల్-, కనిపిస్తుంది, ఇంత అభివృద్ధి, ఇంత దగ్గరగా ప్రజలకు ఉన్న వ్యక్తి అయితను అంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ప్రతి సందర్భంలో ప్రతి ఒక్క వ్యక్తిని ఆప్యాయంగా పలకరించి ముందుకు తీసుకెళ్ళిన ఘనత మన సాయన్నది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున పిలిచే ఒక గొప్ప వ్యక్తి మన సాయన్న. అటువంటి కుటుంబంలో ఇవాళ అన్ఫార్చునేట్లీ మనం ఈ ఎన్నికకు పోవాల్సి వచ్చింది. సాయన్న ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఆయన తను చాలించడము, అదేవిధంగా ఆయన ప్లేస్లో లాస్యాకి ఇచ్చినప్పుడు కూడా మనకు దురదృష్టవంతు ఆమె ఒక యాక్సిడెంట్లో మరణించడం వల్ల నివేదితకి ఇక్కడ మనము టికెట్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. కేసీఆర్ గారు ఒకటే చెప్పిండ్రు, ఆయన ఈ యొక్క ఎన్నికల సందర్భంగా అనేక మంది నాయకులు వెళ్ళి మేము కూడా పోటీ పడతాం, మేము కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తామని చాలా మంది ఆయన విన్నవించుకున్న సందర్భంలో ఆయన ఒకటే ఒకటి చెప్పిండు, గత ముప్పై సంవత్సరాలుగా ప్రజల కింద చేరువగా ఉన్న మన సాయన్న చనిపోవడం, అదే కుటుంబం నుంచి ఇంకో వ్యక్తి లాస్య చనిపోవడం, నిజంగా ఒక కుటుంబంలో ఇద్దరు చనిపోతే ఏ విధంగా ఉంటుందో అనేసి మీరు ఆలోచించండి. దయచేసి ఈ ఒక్కసారి మీరు ఎవ్వరు కూడా వాళ్ళ కుటుంబానికి సపోర్ట్ ఇచ్చి నిలబడండి అని మనకున్న ఎవరైతే పోటీదారు వచ్చిండ్రో వాళ్ళకందరికీ కూడా ఆయన కోరడం జరిగింది, వాళ్ళని ఒప్పించడం కూడా జరిగింది. వాళ్ళందరూ ఇక్కడ ఉన్న నాయకులందరినీ ఒప్పించి ఇవాళ ఈ కుటుంబానికి మనం అండగా నిలవాల్సిన అవసరం ఇప్పుడు ఉంది కాబట్టి మనం వాళ్ళకి ఇస్తున్నామని చెప్పి పెద్ద మన సార్ కూడా, కేసీఆర్ సార్ కూడా చెప్పడం జరిగింది. ఇది అందరికీ మీ అందరికీ.